నేను చెప్పాను కదా సంఘం స్టార్ట్ అవుతుంది అనని. సప్రం అనేది ఎవ్రీడే వస్తుంది అండ్ శుద్ధి చేస్తారు. ఫస్ట్ సుత్తిమేళం, సుత్తిమేళం అంటే జస్ట్ డ్రమ్స్ కొట్టుకుంటూ వెళ్తారు. వాళ్ళతో పాటు ఒక పంతులు ఉంటారు కదా, వాళ్ళు వీధులన్నీ దేవుడు ఎక్కడెక్కడైతే ఏ స్ట్రీట్లో వస్తారో అక్కడ శుద్ధి చేసుకుంటూ పసుపు నీళ్ళతో వెళ్తారనమాట. సో మనం ఇక్కడ ఒకటి ఏంటి గ్రహించాలంటే పసుపు నీళ్ళకి చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి అండ్ చాలా పవిత్రం. అండ్ నిన్న నైట్ ఇది జరిగింది, ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. లెవెన్ థర్టీకి దేవుడు అనే దేవుడు వచ్చారనమాట ఊరేగింపుకి. చూడండి ఈసారి డీజే పెట్టారు అండ్ నైటే పెట్టారు డీజే. చూడండి అండ్ అవుట్లుక్ టపాసులు చూడండి ఎంత గ్రాండ్గా పేలుస్తున్నారో. మాకు ఇలాగే జరుగుతూ ఉంటాయన్నమాట. ఎవ్రీ ఇయర్ టెన్ నైన్ నుంచి స్టార్ట్ అవుతుంది అండ్ ఫోర్టీన్త్ ఎవ్రీ ఇయర్ ఇంకా మార్చరనమాట ఏప్రిల్. అండ్ మీకు ఎలా గుర్తించాలి అనుకోవాలి అంటే కన్పూరమ్మ జాతర వెళ్ళిపోద్ది కదా, అది మార్చ్లో వెళ్ళిపోద్ది అండ్ ఏప్రిల్లో ఇవి జరుగుతాయి అన్నమాట. ఈ ఈరోజు ఏంటి అంటే గరుడ కాదు సారీ రావణ సేవ అన్నమాట. అండ్ శివుడు కదా, ఆయనకి ప్రియ భక్తుడు రావణుడు కదా, అందుకని ఆయన సేవ చేస్తారు. అండ్ మీరు అనొచ్చు నంది కదా అని. ఫస్ట్ ఫస్ట్ రెండు రోజులు జరుగుతాయి సేవలు. ఫోర్టీన్త్ పెళ్ళి జరుగుద్ది, థర్టీన్త్ నంది సేవ అండ్ ట్వెల్త్ వచ్చి రావణ సేవ అనమాట. ఎవ్రీ ఇయర్ ఇలాగే జరుగుద్ది. చూడండి డీజే పెట్టారు, ఎంతమంది పిల్లలు, ఎంతమంది జనం, ఏ ఊరు ఆడపడుచులు, ఏ ఊరు కోడళ్ళు అందరూ ఇక్కడికి వస్తారు. అండ్ ఇక్కడికి వచ్చి బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు నెక్స్ట్ ఇయర్ కానీ రావాలంటే నెక్స్ట్ ఇయర్ కూడా నేను చెప్తాను. ఈ ఇయర్ ఎవరైనా కానీ సంఘానికి అటెండ్ అవ్వాలి అని అనుకుంటే మీకు ఎవరైనా ఒకరు ఇద్దరు రావాలి, మేము ఎక్కడ అంటే మనుబోల్లో వెంకటకృష్ణయ్య వాళ్ళ ఇల్లు అంటే చూపిస్తారు, ఈ స్ట్రీట్ మాది. అక్కడికి వచ్చి మీరు ఎవరైనా కలవాలి అని అనుకుంటే మేము తీసుకెళ్తాము అండ్ చూపిస్తాము కూడా. అండ్ యూటిలైజ్ చేసుకోండి. అండ్ చూడండి ఎంత బాగా ఉందో. ఈసారి డీజే డీజే వచ్చింది. అండ్ ఇవేందో సీతాకోక చిలుకలు బటర్ఫ్లైస్ డ్రెస్సెస్ వేసుకొని వాళ్ళు అలా ఇలా ఊగుతూ ఉంటే చాలా బాగుంది. నేను కిందకు వెళ్ళి తీయలేదు, క్లారిటీ రాకపోతే సారీ. ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. ఫెస్టివల్స్ అనేవి బాగా జరుపుతున్నారు ఈ మధ్య మా ఊర్లో అయితే. శ్రీరామనవమి కావచ్చు, అన్నీ ఏ ఫెస్టివల్ వచ్చినా కూడా జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే చూసే వాళ్ళందరికీ ఈరోజు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఏదన్నా మనకి ఏదన్నా ఆగిపోయిన పనులు కానీ ఏమైనా మనం నెరవేర్చుకోవాలి, ఏదన్నా ఇబ్బందులు ఉన్న ఇంట్లో అంటే ఈరోజు ఖచ్చితంగా హనుమాన్ చాలీసా చదవండి. అండ్ తమలపాకులు దేవుడికి ఇవ్వండి, ఆంజనేయ స్వామికి వెళ్ళి దండం పెట్టుకోరండి. అండ్ ఈరోజు పౌర్ణమి కూడా అనుకుంటా, చాలా విశిష్టమైన రోజు. అండ్ కమింగ్ టు మన వీడియోలోకి వస్తే చూడండి ఎంత బాగున్నారో. అవి డ్రెస్సెస్ అంట చూడండి, వాళ్ళు కలర్ కలర్ డ్రెస్సెస్ వేసుకొని అలా వాక్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అలా every day every time two one అయిపోద్ది మా ఈదికి వచ్చేసరికి, స్ట్రీట్కి వచ్చేసరికి. కానీ ఈసారి మాత్రం లెవెన్ థర్టీకే వచ్చేసింది. చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యాము. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈసారి తెలుగుదేశం పార్టీ అండ్ జనసే జనసేన అంతా ఒకటే కదా, జగన్ పార్టీ రెండు, కాంగ్రెస్ రెండు కలిపి చేస్తున్నారనమాట. అండ్ అన్నీ ఒకే రోజు పెట్టారు. ఈరోజు నైట్ ఏమన్నా ప్రోగ్రామ్స్ ఉన్నాయో లేదో తెలీదు నంది సేవకు మాత్రం. రేపు మాత్రం నంది సేవ వీడియో వేస్తాను, ఎలా వచ్చింది ఏంటి అని. అండ్ నాకైతే నచ్చేది ఏంటంటే కల్చర్ని మర్చిపోకుండా కల్చర్ని ముందుకు తీసుకువెళ్తున్నారనమాట. మా మామయ్యకి ఇప్పుడు seventy five seventy six years ఉంటాయి. మా మామయ్య చిన్నప్పటి నుంచి వాళ్ళ డాడ్ వాళ్ళ చిన్నప్పటి నుంచి జరుగుతుందంట. అంటే మనము కల్చర్ని మర్చిపోవట్లేదు అండ్ కల్చర్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మన పిల్లలకి కూడా కల్చర్ని అలవరుస్తున్నారు అనమాట. అండ్ నేనేం చెప్పాలనుకుంటున్నానంటే మనం ఎక్కడున్నా ఏం చేసినా మనం ఇండియన్స్ కాబట్టి సో మన కల్చర్ అనేది దెబ్బ తినకూడదు, కల్చర్ని ఎప్పుడూ వదలకూడదు అనమాట. చూడండి డీజే ఇవన్నీ పార్ట్ ఆఫ్ ఎంజాయ్మెంట్ కదా. కాకపోతే దేవుణ్ణి అలా తీసుకువెళ్ళి దేవుడితో టైం స్పెండ్ చేసి నైట్ అంతా జాగారం లాగా, అంటే ఇప్పుడు ఎన్ని ఊర్లు ఒక టూ త్రీ ఊర్లు తిరుగుతారు. ఆ ఊర్లో వాళ్ళందరూ దేవుడి కోసం వెయిట్ చేస్తారనమాట. మనం నేర్పించాలి మన సంస్కృతి, సాంప్రదాయాలు, విలువలు అన్నీ మామ్ అండ్ డాడే కదా టీచ్ చేయాలి. ఇలాంటివి మనం కేర్ఫుల్గా ఉండాలి పిల్లల దగ్గర. అండ్ కేరళ మా బ్యాండ్ కూడా వచ్చింది, వాళ్ళు కూడా నాన్ స్టాప్గా వాయిస్తూ ఉన్నారనమాట.
అండ్ ఈ ట్రాక్టర్ ఏంటంటే జనరేటర్ ట్రాక్టర్ అనమాట. అంటే దేవుడికి వెనకొస్తూ ఉంటారు కదా, ముందు జనరేటర్ పెడుతూ వస్తూ ఉంటారనమాట. లైటింగ్స్ అవేం డిస్టర్బ్ డిస్టర్బ్ కాకుండా ఉండేదానికి. అండ్ ఎంత నేనైతే మా అత్తమ్మ వెళ్తూ ఉన్నారు దేవుడికి హారతి ఇవ్వాలి అని చెప్పి టెంకాయ ఇస్తారు. ఈ నైట్ కూడా వచ్చి ఇచ్చేవాళ్ళు టెంకాయ, కర్పూరం, పూలు అన్నీ దేవుడికి సమర్పిస్తారనమాట. అండ్ అది మేల్కొని దేవుణ్ణి చూడాలి అనే యాంగ్జైటీ, కుతూహ కుతూహలం అంటారు కదా, ఆ కుతూహలం కూడా ఎక్కువగా, యాంగ్జైటీనెస్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. చూడాలి చూడాలి చూడాలి, దేవుడు అలంకరణ ఈసారి ఎలా చేస్తారు, ఈసారి ఏం ప్రోగ్రామ్స్ చేస్తారు అనే ఇంటెన్సిటీ కూడా చాలా ఉంటుందన్నమాట మనలో. మేమైతే ఫైనల్గా చూసాము. చూడండి, రావణ సేవ అని చెప్పాను కదా, మీకు ఇప్పుడు కనిపిస్తుందా? జూమ్ చేశాను. రావణుడు మీద శివయ్య ఉన్నాడు అన్నమాట. ఎంత ఇదిగా ఉందో కదా, అంటే చూడ్డానికి ఎంత కనుల విందుగా ఉంది కదా. దేవుణ్ణి అలా అలంకరించి ఆయన పెళ్ళికి ఊరేగింపు. ఈరోజు ఆయన శివయ్య ఒక్కటే వచ్చాడు కదా రావణ సేవ మీద. రేపు ఈరోజు నైట్ నంది సేవ జరుగుద్ది అని చెప్పాను కదా, నంది సేవలో అమ్మవారు అయ్యవారు ఇద్దరు కలిసి వస్తారు. రేపు రేపు మళ్ళీ సప్రం వస్తుంది అనమాట. సప్రం ఇన్ the sense ఎద్దుల బండి మీద పూజారి కూర్చొని అమ్మవారిని అయ్యవారిని తిప్పుతారు. తిప్పితే అప్పుడు అక్కడ మనం కొంచెం బియ్యము వాళ్ళకి ఎందుకు ఇస్తారో ఏంటో నాకు తెలీదు, మీకు ఎవరికన్నా తెలిస్తే నాకు చెప్పండి, కింద కామెంట్ చేయండి. ఆ బియ్యము పూలు అన్నీ ఇస్తారు, హారతి ఇస్తారు, అందరూ దండం పెట్టుకుంటారు అనమాట. సో అలా ఒక ఫైవ్ డేస్ సప్రం జరుగుతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, మనకి పెళ్ళి అయిపోయిన తర్వాత మనుషులు ఎలా అయితే వసంతాలు చేసుకుంటారో అమ్మవారికి అయ్యవారికి కూడా వసంతాలు చేస్తారనమాట. ఈ ఈ బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ అన్నీ మనకి ఉన్నాయి. మనం పెళ్ళి చేసుకున్న తర్వాత మనకి ఉంటాయి అండ్ దేవుళ్ళకి ఉన్నాయి అన్నమాట. సో ఈ కాన్సెప్ట్స్ అన్నీ proven concepts coming from our ancestors and for the gods, gods నుంచి ఉన్నాయి అన్నమాట. చూడండి, అందరూ దండం పెట్టుకుంటూ ఉన్నారు. అంత ఇది నేను మీకు చూపిస్తున్నాను కదా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేను కూడా కిందకి వెళ్ళాను, సో నేనైతే చూపియాలి అని. చూడండి, ఇప్పుడు శివయ్య బాగా కనపడుతున్నారు కదా. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హారతి అయితే మీకోసమే, మీరు తీసుకోవాలని. హ్యాపీగా ఉండండి.